Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు నేను రవ్వ లడ్డు చేస్తున్నాను అనమాట. సో రవ్వ లడ్డుకి ఈ కప్తో 2 కప్స్, ఈ కప్ ఉంది కదా, ఈ కప్తో 2 కప్స్ రవ్వ తీసుకున్నాను. అదేవిధంగా 1.5 కప్పు కొబ్బరి పౌడర్ తీసుకున్నాను అనమాట. ఈ కొబ్బరి పౌడర్ చూడండి, ఇది షాప్లోనే చిక్కుతుంది అనమాట. చూడండి, మనం తురిమే పని లేకుండా షాప్లోనే చిక్కుతుంది. సో ఇది ఒక 1.5 కప్పు రవ్వ, ఒక 2 కప్స్ తీసుకున్నాను. అందులోకి బాదాము, జీడిపప్పు, యాలకి ఈ మూడు తీసుకున్నానండి. ద్రాక్ష వేయట్లేదు, ఎందుకంటే ద్రాక్ష వేస్తే నాకు ఇష్టం అవ్వదు. సో ద్రాక్ష ఇష్టమయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వేసుకోండి, నేనైతే వేయట్లేదు అనమాట. సో ఫస్ట్ ఈ బాదాము జీడిపప్పుని మనం నెయ్యిలో ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి గడ్డగా ఉంది, అది కరుగుతుంది. సో అందులోకి మనం అది కరగంగా కరిగిపోతుంది అనమాట. సో ఇప్పుడు నెయ్యి కరగగానే ఇందులోకి మనం ఆల్రెడీ చూపించాను కదండి బాదాం జీడిపప్పు, అవి వేసి రోస్ట్ చేసుకుందాం. కొంచెం దోరగా రోస్ట్ చేద్దామండి. రోస్ట్ అయ్యాక ఈ బాదాం జీడిపప్పు మాత్రం సపరేట్గా తీసుకుందాం. తీసుకొని అదే నెయ్యిలో మనం రవ్వ తీసుకున్నాం కదా, ఆ రవ్వ అందులోకి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఇవి ఫ్రై చేసుకుందాం. ఈ రవ్వ లడ్డులోకి నేను పాలతో చేస్తాను అనమాట. సో ఒక పక్క ఈ విధంగా ఇది చేస్తూనే ఇంకో సైడు పాలు కూడా కాంచి పెట్టుకుందామండి. సో చూడండి, ఈ విధంగా పాలు కూడా కాంచి పెట్టుకుందాం. పెనం బాగా కాలింది, జీడిపప్పు అంతా తీసేసాను. చూడండి, బాగా కాలింది కాబట్టి సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని రవ్వ అందులోకి వేసి ఫ్రై చేసుకుందాం. చూడండి, రవ్వ అదేవిధంగా కొబ్బరి పౌడర్ కూడా వేసేసాను అనమాట, దాన్ని రోస్ట్ చేసుకునేద్దామని. సో ఈ విధంగా కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా రోస్ట్ చేసుకుందాం. సో ఇది ఈ విధంగా రోస్ట్ అవుతుండగా ఈలోపు మనం చక్కెర యాలకు మిక్సీకి వేసుకుందాం. యాక్చువల్గా చక్కెర చక్కెరగా ఉంటే ఇష్టం అవ్వదన్నమాట నాకు. సో నేను చక్కెరని పౌడర్ చేసుకుంటాను. రవ్వ ఈ కప్తో వేసా కదండి, సో ఇదే కప్తో చక్కెర కూడా నేను 2 కప్స్ వేస్తున్నాను అనమాట. చూడండి, చక్కెర యాలకి పౌడర్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా రవ్వ, చూడండి బ్రౌన్ కలర్ వచ్చేదాకా రోస్ట్ చేసుకున్నాం. అందులోకి ఫ్రై చేసుకున్న జీడిపప్పు బాదం కూడా అందులోకి వేసి బాగా మిక్స్ చేసుకొని షుగర్ పౌడర్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం.
చూడండి, ఈ విధంగా షుగర్ పౌడరు, ఫ్రై చేసుకున్న జీడిపప్పు, బాదం అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులోకి మిల్క్ కొంచెం కొంచెమే పోసుకుందాం. కొంచెం కొంచెమే పోసుకొని కలుపుకోవాలి. మనకి ఉంటే ఇలా రవ్వ ఉంట వచ్చేలాగా, కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం పాలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. అండి, ఈ విధంగా ఆల్రెడీ మనం పాలు కాచి పెట్టుకున్నాం కదా, అవి ఈ విధంగా పోసుకుందాం. కొంచెం కొంచెం పోసుకొని కన్సిస్టెన్సీ మనకి ఉండకొచ్చేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం రవ్వ ఉంటలు పట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అంత ఉన్నది మొత్తం కూడా ఈ విధంగా ఉంటలు చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, అన్నింటినీ ఈ విధంగా ఉండలు చేసుకుంటే చూడండి ఎంత చాలా బాగా వచ్చింది చూడండి రవ్వ లడ్డు. చాలా బాగుంటుంది. ఇది పాలతో చేసాం కదా, స్మూత్గా ఉంటుంది అనమాట. తినేకి గట్టిగా ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది. ఇది మనం బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అయిపోతుంది అనమాట. ఒక 1 వీక్ బయట పెట్టినా ఏం స్మెల్ కానీ ఏం రాదనమాట, బాగా ఫ్రెష్గా ఉంటుంది. తినేవాళ్ళు ఉంటే ఒక 2 రోజులకి అయిపోతాయండి. మేము చేసింది కూడా కొంచెమే కదా. చూడండి, స్టోర్ చేసుకోవాలంటే కూడా ఒక 1 వీక్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే 1 మంత్ కూడా ఉంటుంది, ఏమీ అవ్వదన్నమాట. బయట స్టోర్ చేసుకునేలాగా ఉంటే ఒక 1 వీక్ పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా, మృదువుగా, మెత్తగా బాగుంటుంది తినేకి. అంతే ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you friends, bye.